Welcome to Vaartha three sixty. నేను మీ ఈశ్వర్ని. మనకి అనేక విషయాలతో పాటు ఆధ్యాత్మికత విషయం మీద కూడా అవగాహన ఉండాలన్నమాట. ఈరోజు మనం చర్చించుకునే విషయం ఏంటంటే పూరి జగన్నాథుడి రథయాత్ర. అంటే మన దేశంలో ఉన్న ప్రముఖమైన దేవాలయాల్లో పూరి దేవాలయం ఒకటనమాట. ఇది ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. పురుషోత్తపట్నం అనేవాళ్ళు అనమాట. పూర్వకాలంలో దీన్ని పురుషోత్తపట్నం అనే ఒక పేరుతో పిలిచేవాళ్ళు. కాలక్రమంలో ఇది పూరి నగరంగా పేరు స్థిరపడిపోయింది అనమాట. అసలు ఏంటి ఈ పూరి గుడి విశేషాలు, ఎందుకు ఈ రథయాత్రకు అంత ప్రాముఖ్యత అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పురుషోత్తపట్నాన్ని అంటే ఇప్పుడు ఏదైతే పూరిగా పిలువబడుతున్న ఆ యొక్క నగరాన్ని పాలిస్తున్నటువంటి రాజుకి శ్రీకృష్ణుడు కల్లో కనిపించి, నేను ఇట్లా సముద్రంలో ఉన్నాను అంటే హృదయ రూపంలో ఉన్నాడు అనమాట ఆయన. దాన్ని తీసుకొచ్చి ఎక్కడన్నా ఒక చోట ప్రతిష్ఠించి గుడి కట్టమని చెప్పాడు అనమాట. అంటే ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు ఆ రాజు ఆ సముద్రంలో ఏదైతే అప్పుడే ఆ కాలంలో అర్జునుడు నిమజ్జనం చేసిన ఒక హృదయాన్ని తీసుకొచ్చి ఒక చోట ప్రతిష్ఠించి పూరి ఆలయాన్ని నిర్మించడం జరిగిందనమాట. అది పూరి యొక్క ఆలయం యొక్క చరిత్ర. అయితే ఈ సజీవంగా ఉన్న ఈ యొక్క హృదయాన్ని అంటే మనుషులు దర్శించుకోవడానికి వీలు కా వీలు కానటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఒక విశ్వకర్మని పిలిచి ఆ రాజు, ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజు ఒక చక్కని విగ్రహాన్ని రూపంలో తయారు చేయమన్నాడు అనమాట. అయితే ఈ విగ్రహాలు తయారు చేసే క్రమంలో అపరిష్కృతంగా అంటే పూర్తి విగ్రహంగా మారకముందే ఆ యొక్క కొన్ని అవాంతరాల మూలాన ఆ యొక్క విగ్రహాన్ని పూర్తిగా తయారు చేయడం కుదరలేదన్నమాట. అందుకనే మనం పూరి ఆలయంలో చూస్తే ఆ పూరి ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహం కానీ, బలరాముడి విగ్రహం కానీ, లేదా సుభద్ర విగ్రహం కానీ అసంపూర్తిగా ఉంటాయి అన్నమాట. అంటే పెద్ద తల ఆకారంతో ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద కళ్ళు అలాగే ఉంటాయి. ఇప్పుడు కూడా భక్తులు అలాగే దర్శించుకుంటున్నారు. కానీ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూరి రథయాత్ర జరుగుతుందన్నమాట. ఈ రథయాత్రకి అంటే అంతకుముందు పన్నెండు సంవత్సరాల క్రితం ఉపయోగించిన రథాలని ధ్వంసం చేసేస్తారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆ రథాలను ధ్వంసం చేసి కొత్తగా రథాలను తయారు చేస్తారన్నమాట. ఇది భారతదేశంలో ఏ ఇతర గుళల్లో ఈ సంప్రదాయం ఉండదు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం చేసిన రథాలను ఉపయోగిస్తారు. కానీ పూరిలో మటుకు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కొత్తగా రథాలను తయారు చేస్తారన్నమాట. ఆ రథాల్లోనే ఈ యొక్క శ్రీ మూడు రథాలు తయారు చేసి శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర యొక్క విగ్రహాలను అందులో ఉంచి తొమ్మిది రోజుల పాటు అంటే ఆ పూరి ఆలయం నుంచి ఇంకో ప్రదేశానికి, ఆ ప్రదేశం ఏంటంటే ఆ శ్రీకృష్ణుడి యొక్క మేనత్త ఎవరైతే ఉందో ఆ ప్రదేశం వరకు ఈ రథయాత్ర సాగుతుందన్నమాట. అంటే సుమారుగా తొమ్మిది రోజుల పాటు పూరి రథయాత్ర జరుగుతుంది. అంత ప్రాముఖ్యత అయింది. అంటే తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది అనమాట. ఈ పూరి రథయాత్రలో పాల్గొన్నప్పటికీ లేదా దర్శించుకున్నప్పటికీ భక్తులకి దీర్ఘరాగం దీర్ఘకాలం ఉన్న రోగాలు కానీ లేదా కష్టాలు కానీ తొలగుతాయి అనే నమ్మకం ఉందన్నమాట మనకి.
అలాగే ఈ పూరి ఆలయానికి కొన్ని విశిష్టతలు ఉన్నాయన్నమాట. అంటే ఇది ఏ కాలంలో నిర్మించారో స్పష్టంగా తెలియనప్పటికీ దాని నిర్మాణ శైలి భారతదేశంలోని ఇతర గుళ్ళ కంటే కొంచెం భిన్నంగా ఉంటుందన్నమాట. ఆ గుడి పైన ఉన్న సుదర్శన చక్రం కూడా తొమ్మిది రకాల లోహాలతో తయారు చేయబడింది, నవపాషాణాలతో తయారు చేయబడింది అనమాట. అంటే ఆ సుదర్శన చక్రం పూరి నగరంలో ఎటు చూసినా మన వైపే చూస్తున్నట్టు ఉంటుందన్నమాట. అలా నిర్మించారు దాన్ని. అలాగే ఆ సుదర్శన చక్రం పైన ఉండే ధ్వజం అంటే జెండా కూడాను ఏ రోజుకి ఆ రోజు మార్చేయాలి. ఏ రోజుకి ఆ రోజు కొత్త జెండాని ప్రతిష్ఠించాలి. పాత జెండాని దించేసి కొత్త జెండాను ప్రతిష్ఠించాలన్నమాట. అలా ఏ రోజైనా జరగకపోతే పూరి ఆలయం పద్దెనిమిది సంవత్సరాల వరకు మూతపడుతుందనే నమ్మకం ఉంది. అందుకనే ఆ ధ్వజాన్ని, ఆ జెండాని ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు మార్చేస్తారనమాట. ఈ మార్చే క్రమంలో కూడా ఈ మార్చే వ్యక్తులు, పూజారులు ఎటువంటి తాళ్ళ సహాయం లేకుండానే చేతులు కాళ్ళతోనే, కేవలం చేతులు కాళ్ళతోనే ఆ గుడి శిఖరం పై వరకు ఎక్కి ఆ జెండాని మార్చడం జరుగుతుంది. ఇది ఒక వింత. అలాగే ఈ పూరి గోపురం మీద ఉండే ఆ ధ్వజం జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుందన్నమాట. అంటే గాలి ఇటు వీస్తే ఆ జెండా ఇటు వీస్తుందన్నమాట. ఇది ఒక వింత. అలాగే పూరి ఆలయం మనకి సముద్ర తీరంలో ఉంటుంది. సముద్ర తీరంలో మనకి సముద్ర ఘోష వినిపిస్తుంది అన్నమాట. ఎప్పుడైతే మనం ఆలయం లోపలికి అడుగు పెట్టామో ఈ సముద్రపు గాలి సంబంధించిన శబ్దం మనకి వినిపించదు. కానీ ఎప్పుడైతే ఆలయం వెలుపలికి వస్తామో ఆ శబ్దం మనకు వినిపిస్తుంది అనమాట. ఇది ఒక వింత. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పూలి పూరి ఆలయంలో మనకి పంచే ప్రసాదాలు కూడా చాలా విచిత్రంగా తయారు చేస్తారు. రోజు స్వామివారికి యాభై ఆరు రకాల ప్రసాదాలతో నైవేద్యం అర్పించడం జరుగుతుంది అనమాట. అంటే యాభై ఆరు రకాల ఆహార పదార్థాలను తయారు చేస్తారనమాట స్వామివారికి నైవేద్యంగా ఉపయోగించడానికి. అందులో ఆహారం మనం రోజువారీ తీసుకునే కూరగాయలు కానీ ఆహారం కానీ రకరకాల తీపి పదార్థాలు ఉంటాయి అన్నమాట. అయితే ఇవి వండే క్రమం కూడా చాలా వింతగా ఉంటుంది. ఒక ఏడు కుండల మీద ఈ ప్రసాదాలను అయితే వండుతారనమాట. మొదటి కుండలో ఉన్న ఆహారం చివరిగా ఉడుకుతుంది, పైన ఏడో కుండలో ఉన్న ఆహారం మొదటిగా ఉడుకుతుంది అనమాట, తయారవుతుంది. ఇది కూడా ఇప్పటికీ కూడా ఎవరికీ అంతుపట్టని ఒక వింత రహస్యం అన్నమాట. ఈ విధంగా పూరి రథయాత్రలో కానీ లేదా పూరి ఆలయంలో కానీ, పూరి ఆలయంలో మనకి ఇచ్చే ప్రసాదాల్లో కానీ ఇన్ని రకాల వింత విషయాలు ఉన్నాయి అన్నమాట. అలాగే ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఏదైతే ఈ పూరి దేవుడి రూపంలో ఉన్న ఆ విగ్రహం లోపల ఇప్పటికి కూడా శ్రీకృష్ణుడి గుండె సజీవ రూపంలో ఉందని అంటారనమాట. ఎప్పుడైతే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలు కొత్తగా తయారు చేసినప్పుడు పాత విగ్రహంలో ఉన్న శ్రీకృష్ణుడు హృదయాన్ని కొత్త విగ్రహంలో పెడతాం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఎంతో గోప్యంగా జరిగే విషయం.
ఇన్ ఇన్ని విశేషాలు ఉన్నాయన్నమాట పూరి ఆలయంలో. అందుకనే మన భారతదేశ ప్రజలు కానీ ఇతర దేశాల ప్రజలు కానీ ఒక్కసారి పూరి ఆలయాన్ని దర్శించగల దర్శించుకోవాలని కోరుకుంటారు. మన ప్రేక్షకులు కూడా మన వీక్షకులు కూడా మీకు అవకాశం ఉంటే పూరి ఆలయాన్ని దర్శించాలని మేము కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వార్తా త్రీ సిక్స్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకేదన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.